మాజీ ఎమ్మెల్యే Marri Janardhan Reddy ఇంటి దగ్గర హై డ్రామా కొనసాగుతోంది. ఫ్లయింగ్ స్క్వాడ్ తనిఖీలపై Marri Janardhan Reddy ఫైర్ అయ్యారు. ఓరల్ కంప్లైంట్ మీద అసలు ఎలా సోదాలు చేస్తారంటూ ప్రశ్నించారు Marri Janardhan Reddy. మేం కూడా కంప్లైంట్ ఇస్తాం, మంత్రుల ఇళ్లలో సోదాలు చేస్తారా అని క్వశ్చన్ చేశారు. ఫ్లయింగ్ స్క్వాడ్ సోదాల్లో టీ షర్ట్, బనియన్, డ్రాయర్ దొరికిందంటూ సెటైర్లు వేశారు మర్రి. ఒక్క రూపాయి కూడా దొరకలేదని ఎలక్షన్ కమిషన్ చెప్పిందన్నారు Marri Janardhan Reddy. ఓటర్లు ఇచ్చిన హామీలు అడుగుతారని భయపడి కాంగ్రెస్ కార్యకర్తలు ప్రచారానికి వెళ్లలేకపోతున్నారని, ప్రభుత్వం డైవర్షన్ పాలిటిక్స్ చేస్తుందని ఫైర్ అయ్యారు.
చెప్తున్నారు మా దగ్గర మీ దగ్గర ఒక రూపాయి దొరకలేదు, మేము ఇల్లంతా చెక్ చేసినాము దొరకలేదు అన్నాడు. జూబ్లీహిల్స్కి సంబంధించిన ఇండ్లన్నీ, కాంగ్రెస్ స్థానానికి సంబంధించిన ఎమ్మెల్యేల ఇండ్లన్నీ, మంత్రుల ఇళ్ళన్నీ జూబ్లీహిల్స్లో ఉన్నాయి. మరి మేము కంప్లైంట్ ఇస్తాం పోమన్నాడు ఓవరాల్గా అక్కడ ఓరు, ఎందుకంటే వీళ్ళకు తడుస్తుంది తడుస్తుంది అంతేనా? ఇది కరెక్టా? ఇది తడుస్తుంది వీళ్ళకు. మా మేము మా ఇస్తామని చెప్పి కంప్లైంట్ ఇవ్వకంటే ఓవరాల్ మేము అడుగుతున్నాం, ఆఫీసర్ని అడుగుతున్నాం, మాకు ఓరల్ కంప్లైంట్ ఉంది అండి. ఓరల్ కంప్లైంట్ ఉంటే నువ్వు జ్యుడిషియల్లో ఉంటే రావచ్చు, నువ్వు జ్యుడిషియల్లో లేకుండా బయటకు వచ్చి, జ్యుడిషియల్ బయటకు వచ్చి ఓరల్ కంప్లైంట్ ఇది చెక్ అంటే ఈ లెక్కన హైదరాబాద్ మొత్తం చెక్ చేయొచ్చు కదా. ఈ లెక్క మీరు ఎలక్షన్ కమిషన్ చెప్పేదంటే హైదరాబాద్కు సంబంధించిన ప్రతి ఇల్లు చెక్ చేయొచ్చు ఈరోజు వాళ్ళు. ఇవి దొరికినాయి, ఇగో ఇక ఇగో ఇక్కడే పోలీసులకు ఇవి దొరికినాయి అంటారు, ఇవి దొరికినాయి, ఇగో ఇవి దొరికినాయి, ఇవి దొరికినాయి.